ఈ బులెటిన్ సమర్పించువారు Shri Vasavi tiles and tiles, Narasaraopet.
Shri Vasavi tiles and tiles వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద కజరియా, జాన్సన్, సోమని బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్, విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లేలో చూడవచ్చు. ఇవే కాకుండా మా వద్ద all Gujarat tiles and sanitary taps, M Y K Laticrete, Raff adhesives wholesale రేట్లకే retail గా అమ్మబడును. మా address Shri Vasavi tiles and tiles, Narasaraopet, Guntur road, Y junction, welcome arch, H P petrol bunk ప్రక్కన, పల్నాడు జిల్లా. ఇట్లు మీ వేమ వెంకటేశ్వరరావు.
నూతనంగా ఎన్నికైన జడ్పీ హైస్కూల్ చైర్మన్ కుక్కమూడి మరియదాసు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం ముటుకూరు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చైర్మన్ పదవికి కుక్కమూడి మరియదాసు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముటుకూరు గ్రామం అంటేనే పల్నాడు జిల్లాలోని ప్రత్యేకమైన గుర్తింపుతో క్రమశిక్షణ కలిగిన ఉపాధ్యాయులతో విద్యార్థులకు రానున్న రోజుల్లో బంగారు భవిష్యత్తుకు సరియైన ప్రణాళికతో ముందుకు నడుపుతూ గొప్ప పేరు ప్రఖ్యాతలు సాధించి పెట్టిన స్కూలుగా పేరుందని, అలాగే ఈ స్కూల్లో చదివిన ఎందరో ఈ రోజుకి గొప్ప స్థాయిలో విదేశాల్లో స్థిరపడి ఈ స్కూలుకు కావలసిన సదుపాయాలను అందజేస్తూ గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు సహకరిస్తూ ముటుకూరు గ్రామ పేరు ప్రఖ్యాతలను ముందుకు నడుపుతూ అలాగే నూతనంగా స్కూల్ చైర్మన్గా ఎన్నికైన నాకు ప్రతి ఒక్కరూ సహకరిస్తూ మన ఊరి పేరుని స్కూలు పేరును నిలబెట్టాలని నన్ను ఆశీర్వదించిన విద్యార్థుల తల్లిదండ్రులకు గ్రామ పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎస్ఎంసి కమిటీ, పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికల్లో భాగంగా పల్నాడు జిల్లా దుర్గి మండలం ముటుకూరు గ్రామంలోని జెడ్పీ హై స్కూల్ నందు ఏకాగ్రంగా కుక్కమూడి మరియదాసు గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే వైస్ చైర్మన్గా రమాదేవి గారిని, రమాదేవి కృష్ణ గారిని మరి విద్యార్థుల తల్లిదండ్రులు ఏకాగ్రంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి తోడు సభ్యులను కూడా ఏకాగ్రంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి విద్యార్థుల తల్లిదండ్రులకు, స్కూలు యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులకు, పెద్దలకు, గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
స్టార్ట్.
ఈరోజు చైర్మన్గా, వైస్ చైర్మన్గా, సభ్యులుగా ఎన్నికైనటువంటి వారందరికీ కూడా దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం తరపున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు నేను కోరుకునేది ఏంటంటే చైర్మన్ గారిని కానీ, వైస్ చైర్మన్ గారిని కానీ, సభ్యులు కానీ ముటుకూరు జెడ్పీ హై స్కూల్ ఏదైతే ఉందో స్కూల్ యొక్క అభివృద్ధి కోసం వీరంతా కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరూ కూడా హృదయపూర్వక జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.